హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome అండి Kuwait Kurradu channel స్వాగతం, సుస్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కువైట్లో ఫుల్గా వర్షం అయితే కురుస్తుంది. ఇప్పుడు వరకు కారులోనే కూర్చున్నాను. వర్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ పది అవుతుంది. ఇప్పుడు మనకి కువైట్లో వర్షం వచ్చేసి నాలుగున్నర పావుతక్కువ ఐదు ఆ టైంలో అయితే కురవడం మొదలుపెట్టింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు పావుతక్కువ పది అవుతుందండి. ఇంకా అసలు ఈ వాన కురుస్తూనే ఉంది. మరి ఎన్నింటికి అవుతుందో ఎప్పటికి అవుతుందో తెలియదు, కానీ మొత్తం ఈ నైట్ అంతా కురిసేటట్టు అయితే ఉంది. ఇక్కడ వాతావరణ పరిస్థితి ఎలా ఉంది ఏంటనేసి మొత్తం కూడా ఒక లుక్ వేసుకోండి. వీడియో అయితే చాలా చాలా క్రేజీగా చాలా చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. ఎంజాయ్ పండుగ ఫ్రెండ్. ఓడి అబ్బా అంటే అబ్బా మామూలుగా లేదుగా. పొద్దున్నుంచి కూడా మొత్తం మబ్బు అయితే కమ్మేసింది. పొద్దున్నుంచి అయితే వాన అయితే రాలేదు. కరెక్ట్గా నాలుగున్నర సాయంత్రం ఏ వర్షం అయితే తగులుకుంది కువైట్లో. మామూలుగా లేదు, చాలా ఘోరంగా అయితే ఉంది పరిస్థితి. సుక్కలు కనపడుతున్నాయి. ఈ వర్షం కురిసిందంటే కువైట్లో ఇంకా చల్లగా ఉంటుంది. ఈ శీతాకాలమే ఇక్కడ చూడండి కువైట్లో వర్షం అయితే కురుస్తుంది. డిసెంబర్ నెలలో, నవంబర్ నెలలో ఒక వర్షం కురిసింది. ఇప్పుడు డిసెంబర్ నెలలో అయితే గత నాలుగు రోజులు బట్టి చిన్న చిన్నగా వర్షం కురుస్తూనే ఉంది. అది గుద్దింది మొత్తానికి. ఏదో పార్కింగ్ చేస్తున్నట్టున్నాడు, అక్కడ తమ్మని గుద్దేశాడు కారు. చూద్దాం డ్యామేజ్ అయిందో ఏం దేనికి గుద్దాడంటో. ఎలా ఉంది ఫ్రెండు కువైట్లో డిసెంబర్లో వర్షం చూడడం ఎలా ఉంది? మాకైతే నాకు అలవాటు అయిపోయింది. మనకి అంతా తెలుసు కదా, ఇది నాలుగో సంవత్సరం కాబట్టి ఇక్కడ వర్క్ చే కువైట్లో జాబ్ చేయడం బట్టి ఇక్కడ సంవత్సరం అంతా ఏ విధంగా ఉంటుంది అనేసి మొత్తం కూడా ఎక్స్పీరియన్స్ తెలుసు. ఏ కాలంలో ఎలా ఉంటుంది, ఎండాకాలం, శీతాకాలం, రంజాన్ టైంలో వర్క్ ఎలా ఉంటుంది అనేసి ఆల్మోస్ట్ మనకు అన్నీ తెలుసు కాబట్టి మీకు కూడా ఇక్కడ పరిస్థితి ఎలాగ ఉంటుంది అనేసి మీ ముందుకైతే తీసుకొచ్చాను. వణుకుపోతున్నాను ఆల్రెడీ. అక్కడ చెట్లు చూడండి ఎలా ఊగుతున్నాయో, చల్లగా గాలేసేస్తుంది. అయ్యి బాబోయ్, మామూలుగా లేదుగా, చాలా చల్లగా ఉందండి. ఇక్కడ వర్షం కురుస్తుంది కదా, ఇంకా చలి అయితే ఎక్కువైపోయింది. నా చేతులు మామూలుగా లేదు, వణుకుపోతున్నాయి. ఇదిగోండి ఇదిగోండి గాలి ఎలాగేస్తుందో చూడండి, చాలా చల్లగా ఉంది గాలి అయితే. నా వాయిస్ కూడా మొత్తం వణుకుపోతుంది.
అబ్బో, ఈ చలిలో ఉంటే మలేరియా, డెంగ్యూ జ్వరాలు కూడా వచ్చేస్తాయి ఏమన్నా బాబోయ్. అబ్బో మామూలుగా లేదుగా పత్తి వ్యాపారం. కారు చూడండి ఎలా. ఇదండి ఈ వీడియో. నేను పద్దెనిమిదో తారీఖు అండి, డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున ఈ వీడియో అయితే రికార్డ్ అయితే చేస్తున్నాను. గురువారం నైటు కువైట్లో వర్షం అయితే కురుస్తుంది. ఇక్కడ దవ్వారు ఉంది. ఆ దవ్వార్లో పరిస్థితి ఎలా ఉందో ఓరి నాయన బాబోయ్ ఫ్రెండు, మామూలుగా లేదుగా. వీడియో రీచ్ అవుతలేదండి మన ఛానల్లో. మరి ఏమైందో ఏంటో కానీ వ్యూస్ మొత్తం పడిపోయి మన పదిహేడు వేల మంది సబ్స్క్రైబర్లు ఎక్కడికి వెళ్ళిపోయారో. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వీడియో అయితే చూడట్లేదు. వీడియో చూడండి, సపోర్ట్ చేయండి. వ్యూస్ మొత్తం పడిపోయినాయి, మరి ఏందో మరి అర్థం అవ్వట్లేదు. ఇంతకు ముందు అయితే వన్ కే టూ కే వెయ్యి మంది రెండు వేల మంది అన్న చూసేవారు, కానీ అసలు ఇప్పుడు వంద మందికి కూడా వెళ్తలేదు వీడియో. ఏంటది యూట్యూబ్లో కొన్ని కొన్ని సంస్థలు ఉంటాయన్నమాట. అవి ఏం చేస్తాయి అంటే నోటిఫికేషను వెళ్ళనివ్వు అనమాట. మన వీడియోల్ని రీచ్ అవ్వకుండా, నోటిఫికేషన్ వెళ్ళకుండా సబ్స్క్రైబర్లకి ఆ విధంగా చేయడానికి ఆస్కారం ఉంది. కొన్ని కొన్ని సంస్థలు ఉంటాయి కదా, వాళ్ళు మన వీడియోల్ని వెళ్ళనివ్వకుండా చేస్తారు. ఏదో రోజు మళ్ళీ మన ఛానల్లో పుంజుకుంటుంది అనేసి ఒక హోప్ అయితే ఉంది నాకు కూడాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి అబ్బా వీడియోని, షేర్ చేయండి. చూడండి ఇక్కడ వాటర్ అనేవి ఎలాగైతే నిలిచిపోయినాయో. అబ్బో ఇంకా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది నాది. అబ్బబ్బబ్బబ్బబ్బ ఫోన్ ఊగిపోతుంది పాపం. ఆ ఎడారిలో పనిచేసే వాళ్ళు ఎలా ఉంటారో కానీ ఆ గొర్రెల దగ్గర ఆ ఒంటెల దగ్గర కాసేవాళ్ళు, చూసేవాళ్ళు. ఇక పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. రూమ్కి అయితే వెళ్ళిపోవాలా. కార్లు ఇదే ఇక్కడే ఉంటాను, ఈ మసీద్ దగ్గరే. మనకి పరిస్థితి అంతా ఇక్కడే ఉంటుంది అనమాట మన పత్తి వ్యాపారం. రూమ్కి బయలుదేరుతున్నాను. ఇంకా టైం వచ్చేసి పావు తక్కువ పది అవుతుందండి. ఇక మా సార్ ఫోన్ చేస్తే కనుక వస్తాను, లేదంటే ఇంకా రూమ్లో ఉంటాను. ఇప్పుడు దాకా బయట ఉన్న కారులో కూర్చున్నా, ఆ కారులో లైట్ ఉండదని అక్కడ నా కారు ఉంది. ఆ కారులో లైట్ గట్ట ఏముండదు, మళ్ళీ లైట్ ఆన్ చేసామంటే కార్లు ఎందుకు కూర్చోను అనేసి అంటారు. కనీసం దివానీలోకి వచ్చి కూర్చోని కూడా ఏమనరు. వాళ్ళు పని చెప్తారు, పని చేయరు అంతే.
నేను వీడను నీడను నేనే, కలలా మెదిలే కల నేనే, నిన్ను వీడను నీడను నేనే. ఇలా తిరుగుతూ ఉంటానండి. నాకు టైం అయిపోయేంత వరకు రూమ్కి వెళ్ళేటానికి. ఇలా ఈదులంట అయ్యి మసీదు వెనకాల ఇటు జమ్యాకి అక్కడ మతం ఉంటుంది హోటల్, అక్కడికి వెళ్ళి చాయ్ తాగడం, మిల్క్ తాగడం అవన్నీ చేస్తూ ఉంటానండి. అబ్బా మామూలుగా లేదుగా. అబ్బో ఫోన్ మొత్తం తడిసిపోతుంది. ఈ వీడియో తీయడానికే భయం వేద్దండి బాబు. ఎవరో ఒకరు వస్తూ ఉండరు కారులో, అడుగుతారు. ఇక్కడ వీడియోలు మనకులా తీయడానికి ఉండదు. ఇదిగో ఇలా పట్టుకుని వెళ్ళాలంటే కష్టం ఇక్కడ కువైట్లో. పైగా ఈదులు కదా, సిటీలో అయితే ఏం కాదు. ఆ మాలియా కువైట్ సిటీ దగ్గర అయితే టూరిస్ట్ ప్లేస్ లాగా ఉంటుంది కాబట్టి అక్కడ వీడియోలు తీసుకున్నా ఏం కాదు. ఇలా ఈదులంట వీడియో తీయాలంటేనే భయం, కొట్టేస్తారు ఒక్కొక్కరు అయితే. చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ వీడియోలు చేయాలంటే. ఎవరో ఒకరు మనల్ని గమనిస్తూనే ఉంటారు ఏదో మూల నుంచి, ఏం చేస్తున్నాడు ఆడు రోడ్ల మీద అని. Sorry for the disturbance. అక్కడ కారు వెళ్తుందని కింద పెట్టాను వీడియోని. బా చూడండి ఎలా ఉన్నాయో రోడ్ల మీద ఈ కార్లు. ఇంకంతే, వీటికి కవర్లు కప్పడం కానీ ఏంటి దీనికి సేఫ్టీ చూడడం కానీ ఏమి ఉండవు, ఇంకా అలా వదిలేస్తారు రోడ్ల మీద. కార్లు ఎక్కువ కదా అలాగే పెరిగిపోతుందండి. వర్షం అయితే స్పీడ్ అవుతుంది. ఇక నైటు మరి ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు కానీ మెలకు వస్తే కనుక రికార్డ్ చేస్తాను వీడియో. అబ్బో మామూలుగా లేదుగా. అయ్య బాబోయ్, చాలా ఘోరంగా ఉందండి పరిస్థితి, చాలా ఘోరంగా ఉంది అసలు. ఆ చలి, ఈ వర్షం కురిసిందంటే ఇంకా చల్లగా ఉంటుంది. ఓ చాలా జాగ్రత్తగా ఉండాలి. చలికోట వేసుకున్నాను, మళ్ళీ నెత్తికి ఇంకో క్యాప్ పెట్టాను, అయినా పని అవుతలేదు. మరి రేపు పొద్దున్న ఫీవర్ వస్తుందో మరి ఏమవుతుందో తెలియదు కానీ చాలా ఘోరంగా ఉంది పరిస్థితి.
ఇదండి ఈరోజు వీడియో. చిన్న చిన్నగా వ్లాగులు కూడా మేము ముందుకైతే తీసుకొస్తాను. మంచి మంచి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు take care, bye bye friend.